కాకపోతే ఆ ప్రమాదానికి అసలు ముందే పసిగట్టేటప్పుడే, ఆ పరిశ్రమ స్థాపించేటప్పుడే తీసుకోవాల్సిన సేఫ్టీ మెజర్స్ ఏంటి, ఎంత కఠినంగా నిబంధనలు అమలు చేయాలి, దానికి ఒక మార్గదర్శకాలు, ఇవన్నీ పెట్టుకుంటే ఇలాంటివి జరగవు. అంత అయిపోయిన తర్వాత చేతులుగా లేక ఆకులు పట్టుకొని అయ్యో ఇప్పుడు సంతాపాలు వ్యక్తం చేసుకుంటూ కోట్ల కోట్ల పరిహారాలు ఇచ్చుకుంటూ, ఏమంటే ఇప్పుడు మన పాతిక మంది చచ్చిపోయారు, పాతిక కోట్ల పరిహారం, దీనికి అసలు సేఫ్టీ మెజర్స్ పెట్టుకుంటే ఆ డబ్బులు, దానికి ఒక కఠినమైన నిబంధనలు పెడితే లేదు కంపల్సరీగా ఇట్లా జరిగితేనే మీ ఫ్యాక్టరీకి వీటికి అనుమతులు వస్తాయని చెప్పి దానికి ఒక ప్రామాణికాలు ఏమైనా ఉన్నాయా, మార్గదర్శకాలు ఏమైనా ఉన్నాయా, వాటి గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా ప్రభుత్వాలు అసలు? ఇలాంటివి చేసి కఠినంగా చేసుకోవాలి. ఎందుకంటే అవినీతి ఎక్కడ చూసినా అవినీతి వేళ్ళూనుకుపోయి ఇప్పుడు చాలా చాలా రేడియోలో కూడా మీమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు మీకు ఫైర్ సేఫ్టీ లేదంటే ఫైర్ సేఫ్టీ కోసం ఒక ఐదు వేలు ఇచ్చాం, ఇంకో దానికి ఒక పొల్యూషన్ కోసం ఐదు వేలు ఇచ్చాం, రెండేళ్ల తర్వాత అది లేదని చెప్పి మళ్ళీ మూసేస్తారంటారేంటి అనే పరిస్థితి. ముందు స్టార్టింగ్ నుంచి కూడా ఇప్పటి నుంచి అయినా దీన్ని ఒక కనువిప్పుగా గుర్తించైనా సరే మరోసారి ఇట్లాంటి ఘటనలు జరగకుండా, ఎందుకంటే మనకు రాదు అసలు మన ప్రభుత్వాలకి ఎప్పటికీ కూడా మన అధికార గణానికి ఈ అవినీతి పేరుకుపోయినంత వరకు నీకు రాజకీయ రాజకీయ నాయకుడు ఎంత గొప్పోడైనా, లేదంటే పెద్ద చంద్రబాబు నాయుడు అయినా, మోడీ గారైనా, ఎవరైనా, జగన్మోహన్ రెడ్డి అయినా, ఎవరైనా కానీ ఆ ఇంప్లిమెంట్ చేయాల్సిన వ్యవస్థలో వాళ్ళల్లో ఒక జవాబుదారీతనం, అకౌంటబిలిటీ రానంత వరకు ఇలాంటి ఘటనలు ఆగవు. ఇది వాస్తవం. చాలా మంది ఇప్పుడు ఎవరు ఎవరు కూడా ప్రమాదం జరగాలని కోరుకోరు. దానికి ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉంటే ప్రమాదం, టీడీపీలో ఉంటే ప్రమాదం ఎట్లే ఉండవు. ప్రమాదం ప్రమాదం. ఆ ప్రమాదం రాకుండా చేయటం కోసం భవిష్యత్తును ఆలోచించి చేయగలిగిన వాడు నిజమైన ఒక రాజకీయ నాయకులు అవుతారు. వాళ్ళకి ప్రజల పట్ల జవాబుదారీతనం ఉన్నట్టు అవుతుంది. అంతేకాని అసలు స్టార్టింగ్ లోనే ఒక కఠినమైన నిబంధనలు ఇవన్నీ ఏమీ పెట్టకుండా దాన్ని తూతూ మంత్రంగా వదిలేసి, చూసిస్తున్నట్టుగా వదిలేసి ఇప్పుడు జరిగిపోయిన తర్వాత వామ్మో వాయు అనుకుంటే ఇప్పటికైనా కానీ ఇప్పటికైనా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయినా ఎవరైనా కానీ ఇప్పుడు ఒక పెద్ద మనుషులే ఇప్పుడు ఉన్నారు, అది చాలా అపారమైన రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకులు ఇవాళ సీఎంగా ఉన్నారు. ఆయన చూడాలి, గత ముప్పై నలభై ఏళ్లుగా జరుగుతున్నాయి కానీ లేదంటే గత ఐదేళ్లలో జరిగినాయి కానీ ప్రతిదాన్ని ఒక ఆడిట్ చేయమని, ఎందుకు జరిగింది ఈ ప్రమాదం, దేని వల్ల జరిగింది, అప్పుడు ఆ పరిశ్రమ స్థాపించే విషయంలో అనుమతుల విషయంలో ఎలాంటి పొరపాట్లు ఎవరు దొర్లేయా, ఒకవేళ దొర్లితే దానికి కారకులు ఎవరు, వాటి వాళ్ళ మీద చర్యలు ఏంటి, ఇవన్నీ కూడా తీసుకొని ఒక ఇప్పటికైనా ఒక నిర్దిష్టమైన మార్గదర్శకాలు రూపొందించి ఇండస్ట్రియల్ సేఫ్టీ పాలసీ ఒకటి కొత్తగా తీసుకొచ్చి ప్రతి దాన్ని కూడా చేస్తే బాగుంటుంది. అట్లా కాకుండా కేవలం రాజకీయాలు చేసుకుంటూ పోదాం, మీ మీ రాజకీయాలు చేసుకుంటే ఏం చేస్తారంటే అధికారులు చూసాక గత ఐదేళ్ళు కూడా మనం రాజకీయాల్లో మునిగిపోతే అధికారులు వాళ్ళు చేయరండి, వాళ్ళు అవినీతిలో మునిగిపోతారు. సో ఎప్పటికప్పుడు ఎవరికి వాళ్ళకి ఆ జవాబుదారీతనం అనేది ఉండాలి. ఒక వ్యవస్థ మీద ఇంకొక వ్యవస్థ ఇది ఉండాలి. అందుకే కదా మన ప్రజాస్వామ్యం నిన్ను పెట్టింది వ్యవస్థల్ని.
అవును
ఒక వ్యవస్థ ఏదైనా తప్పు చేస్తే ఇంకో వ్యవస్థ ప్రశ్నించే స్థాయి రావాలి. అది లేనప్పుడు రాజకీయంగా మాట్లాడుకుంటూ రాజకీయం కొట్టుకుంటూ పోతే మధ్యలో ఉన్నాడికి పిల్లి పోరు పిల్లి పోరు పెట్ట తీర్చిందని, పెట్టపోరు పెట్టపోరు పిల్లి తీర్చిందన్న చందంగా వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు ప్రవర్తిస్తారు. దానికి మళ్ళీ అల్టిమేట్ గా బాధ్యులై ప్రాణాలు కోల్పోవాల్సింది ఎవరండి? ప్రజలు. కాబట్టి ఇప్పటికైనా కానీ వద్దు, ఒక ఒక మంచిగా విమర్శలు, రాజకీయ విమర్శలు, నువ్వు ఇది నువ్వు ఇది అవన్నీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇలాంటి సంఘటనలు ఇలాంటి ఘటనలు అయినపోయినా కానీ వాళ్ళందరూ మీకు ఏమైనా మంచి సలహాలు ఉంటాయి ఇవ్వండి. ప్రతిపక్షంగా అధికార పక్షానికి లేదు, మా ఇప్పుడు మా మేము ప్రభుత్వంలో ఉండగా జరిగింది ఇది, దానికి మేము ఇన్ని సేఫ్టీ మెజర్స్ తీసుకున్నాము, దాని తర్వాత మేము ఆపగలిగాము అని మీరు చేసినవి ఏమన్నంటే చెప్పండి.
ఇంకా తీసుకోండి. ఎస్
ఒక మంచి ఒక కన్స్ట్రక్టివ్ సలహా ఉంటే ఇప్పుడున్న ప్రభుత్వానికి ఇవ్వండి.
అట్లా కాకుండా ఇప్పుడున్న అధికార పక్షం కూడా బాబు పోయినసారి మీకు అయింది, అప్పుడు మీరేం తీసుకున్నారు, అందులో ఏమైనా లోపాలు ఉన్నాయి అన్ని కూడా తీసుకొని ఒకరికొకరు పని చేసుకుంటేనే ప్రజాస్వామ్యం. అందుకే అధికార పక్షం ప్రతిపక్షం రెండు జనాలు ఇచ్చింది కూడా అందుకే, మీరిద్దరు కలిస్తేనే జనాలకి మేలు జరుగుతుంది. అలా కాకుండా కేవలం విమర్శలు మాత్రమే చేసుకుంటాము, జరిగిన ఘటనలు ఏముంది జనాలవే కదా, ఇప్పుడు ఆ డబ్బులు కూడా ఏదో ఇస్తాం కోటి రూపాయలు, ఏదో కంపెనీ వాడు ఇస్తాడు, వాడికి వచ్చిన లాభాలు అనుకుంటే ఈ సమస్యలు ఎప్పటికీ పరిష్కారం కావు. ఇప్పటికైనా కానీ పూర్తి స్థాయిలో ఆ ఇండస్ట్రియల్ సేఫ్టీ పాలసీని తీసుకొచ్చి తీసుకురావటమే కాదు, పాలసీని తీసుకొచ్చేసి అక్కడ పెట్టేయటం కాదు, దాన్ని కఠినంగా అమలు చేయగలిగినప్పుడు మాత్రమే ఇలాంటి పారిశ్రామిక గోడలు ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. మనకి ఇది ఎక్కడ ప్రమాదం కాదండి, అసలు రోడ్డు మీదకి వెళ్తే ఆటో వేస్తే పది పన్నెండు మంది లేచిపోతున్నారు ఒక ఆటో వేసుకొని, ఆటోలు నలుగురు ఎక్కాలండి.
అవును అవును
అది ఎక్కడ అసలు ముందు జనాల్లో కూడా అకౌంటబిలిటీ లేదండి, జనాల్లో కూడా అకౌంటబిలిటీ లేదు. ఒక పరిశ్రమ పెట్టేటప్పుడు ఏ మా ఇండస్ట్రియలిస్ట్ మనిషి కాదండి, వాడికి ఉండొద్దా కొద్దిగా ఇది ఏమి తీసుకోవాలి సేఫ్టీ మెజర్స్? ఇప్పుడు వేరే వేరే కంట్రీస్ లో ఉన్నాయి, వాళ్ళు పిన్ టు పిన్ చూస్తారు, ఏదైనా కానీ చిన్న తేడా వచ్చినా కానీ తీసి అవతల పారేస్తారు. అట్లాగా వాళ్ళకు ఉన్నది అకౌంటబిలిటీ? వాళ్ళకి నా దగ్గర పనిచేస్తారు ఎంప్లాయీస్, వీళ్ళు మనుషులే, వీళ్ళ ప్రాణాలు ఉన్నాయి అనే ఆలోచన వాళ్ళకు కూడా ఉండాలిగా. ఎవరికి వాళ్ళకండి ఇక్కడ ప్రతి దగ్గరికి ప్రతి ఒక్కరికి మనిషి దగ్గర నుంచి ఇండస్ట్రియలిస్ట్ వరకు ప్రధానమంత్రి అయినా రాష్ట్రపతి ఎవరైనా ప్రతి ఒక్కరికి కూడా ఎదుటి వారి పట్ల ఆ ప్రాణం పట్ల వాళ్ళ మీద కన్సర్న్ ఉంటే ఇవన్నీ జరుగుతాయి. ఆస్ట్రేలియాలో ఒక్క రోడ్డు ప్రమాదం జరిగి ముగ్గురు చనిపోతే ప్రధానమంత్రి రివ్యూ చేశాడండి. మన దగ్గర ఒక బైక్ వేసుకుని నలుగురు చచ్చిపోతుంటారు ఇక్కడ ఇండియాలో. ఇది మన దౌర్భాగ్యం, ఇలా ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటివి జరిగినప్పుడు కా మాత్రమే మేల్కొనకుండా ఈ జరిగిన దాన్ని ఒక కేస్ స్టడీగా తీసుకొని మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఇందాక రవికిరణ్ గారు ప్రతిపాదించినట్టుగా, లేదంటే రాకేష్ గారు చెప్పినట్టుగా, రమేష్ గారు చెప్పినట్టు అందరూ అందరూ కలిసి కూర్చొని ఇప్పుడు ఇక్కడ ఒక డిబేట్ లో కూర్చున్నామంటే దీనికి ఒక కన్స్ట్రక్టివ్ ఏదైనా ఒక చిన్న పాయింట్ బయటికి రావాలి. కానీ మనం మనం అరిచేసుకుంటే ఉపయోగం ఏముండదండి.
ఎస్,
మనం వస్తాం ఒక అరగంట గంట సేపు కూర్చుంటాం, టైం పాస్ అయిపోద్ది, వెళ్ళిపోద్ది. అట్లా కాదు, ఇక్కడ ఇక్కడ ఒక ముగ్గురు పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళు ముగ్గురు కూడా అభిప్రాయాలు తీసుకొని ఇదిగో ఇది ఈ ఈ మెజర్ పెట్టండి, ఇదిగో ఈ ఇండస్ట్రీ. ఇప్పుడు అందరూ కూడా ఒక ఏదో ఒక రకంలో అందరూ ఎక్స్పర్ట్లే కదా.
మన ప్యానెల్లో ఉన్న మెంబర్స్ కూడా అధినేతలతో మాట్లాడే మెంబర్సే ఉన్నారు, డైరెక్ట్ కాంటాక్ట్లో ఉండే వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు బీజేపీ కానీ టీడీపీ కానీ వైసీపీ కానీ డైరెక్ట్గా అధినేతలతో, అటు చంద్రబాబుతో, లోకేష్తో, లేదంటే కనుక జగన్తో మాట్లాడే కాంటాక్ట్ మెంబర్సే ఉన్నారు.
అదే అవును.
I think అందరూ కూడా ఆయా నాయకులతో మాట్లాడేవారే. ఈ సేఫ్టీ ప్రికాషన్స్ ప్రజల ప్రాణాల గురించి మాట్లాడుతున్నామండి, ప్రజల లేకపోతే ఏం చేస్తాం పరిపాలన?
ఇప్పుడు ఇక్కడ కూర్చున్న ప్యానల్లో కూర్చున్న మిగతా ముగ్గురు కూడా ప్రజల పట్ల కన్సర్న్ ఉంది, ఏమేం జరిగినాయో పూర్తిగా విషయం పట్ల అవగాహన ఉంది, అన్ని ఉన్నాయి, వాళ్ళు చెప్పగలరు కూడా వాళ్ళ అధినేతలకి. లేదండి ఇదిగో ఈ ఇండస్ట్రీ పరంగా చూసుకుంటే ఇట్లాంటి సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి, ఇదిగో మా మా ప్రపోజల్ ఇది, ఇలాంటి ఇలా తీసుకుంటే బాగుంటది, పాలసీలో పెట్టండి నేను చెప్పొచ్చు.
ఎస్
అట్లా చెప్పి ప్రజల ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఇట్లా కాకుండా మనం కేవలం మాట్లాడేసుకుని వదిలేద్దాం, దాని తర్వాత కంపెనీ వాళ్ళు ఏదో ఇస్తారు.
ఎస్ జరగాలి. ఎందుకంటే ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాతే సీఎం, నేను మరొకసారి కోట్ చేస్తున్నా, సీఎం పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు పెట్టాలి, రాష్ట్రం డెవలప్మెంట్ జరగాలి, కానీ ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలి.
జరగాలి, పరిశ్రమలు రావాలి.
టెక్నాలజీ పెరుగుతోంది, టెక్నాలజీ ప్రకారం సెన్సార్స్ తీసుకొద్దాము, అది స్మెల్ ఐడెంటిఫికేషన్ చేసేది కానీ, లేదంటే ఇంకేదైనా ప్రమాదం వస్తుందని చెప్పి ముందుగానే కనిపెట్టేది కానీ, మనం ఇప్పుడు రోబోలతోనే ట్రీట్మెంట్ చేసే రోజులకు వచ్చేసాం.
సో రోబోలతో అసలు డ్రైవర్ లేకుండా డ్రైవింగ్ చేసే కార్స్ వచ్చేసాయి.
అవును.
మొన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా డ్రైవ్ చేస్తున్నారు. సో ఇటువంటి సిచ్యువేషన్, ఇంత టెక్నాలజీ ముందుకెళ్తున్నప్పుడు ఈ ప్రమాదం జరగబోతుంది. రవికిరణ్ గారు చెప్పారు, ఒక గంట ముందు నుంచి ఇండికేషన్స్ ఉన్నాయి, స్మెల్ వస్తుంది, ఎవరు పట్టించుకోవట్లేదు. అదే సెన్సార్ ఉంటే అది కరెక్ట్గా అలారం అయితే మోగుతుంది కదా, దానివల్ల అయినా ఇటువంటి జరగకుండా ఉంటాయేమో. ఒకవేళ ప్రమాదాలు జరిగితే దానంతట అదే నివారించుకునే వెసులుబాట్లు ఏమైనా ఉండొచ్చేమో టెక్నాలజీ పరంగా ఆలోచిస్తూ ఉంటే. ఎస్, ఇటువంటి మళ్ళీ జరగకూడదు అని కోరుకుందాం.
అలారం వస్తే ముందు అలర్ట్ అవుతారు, అందరు పరిగెడతారు, ఇవన్నీ ఉంటాయి. అట్లీస్ట్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు కదా.
ఎస్ ఎస్
అక్కడి నుంచి
అవునండి.
జరగకూడదు అని కోరుకుందాం.
పారిపో.